గోడ దూకొచ్చానని అబద్ధం చెప్తారు.
కాన్వాయే కాదు, హిందూ హిందుత్వ పైన హిందుత్వ పైన దాడి చేస్తున్నారు.
ఇంతమంది ఇంతమంది దగ్గర
ఇప్పుడు కూడా మేము ఎంపీ గారిని అడిగినాం, హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు? అన్ని కులస్తులు, క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఎన్డీఏ కుటుంబం మాకు అత్యంత ఆప్తులు. కానీ వైఎస్ఆర్సీపీ కానీ మన కరుణాకర్ రెడ్డి కానీ ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నాడు? ఈ రోజున ఎంపీ గురుమూర్తి గారు కూడా క్రిస్టియన్ సోదరుడు, ఆయనకు మేము గౌరవించాం, వచ్చాం. కానీ ఎందుకు వైఎస్ఆర్ పార్టీ హిందువుల పైన దాడి చేస్తున్నారు? దీనికి కారణం చెప్పాలి. గతంలో చూస్తున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా హిందువులకు గిట్టదా?
హిందువులంటే గిట్టదా మీకు? హిందువులంటే గిట్టదా?
మేము ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కనుక, అదేవిధంగా క్రిస్మస్ కనుక, అదేవిధంగా బక్రీద్ తోఫా అన్ని కూడా ఇవ్వటం జరిగింది. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ మాకు అన్నదమ్ములాగా ఉన్నారు. కానీ కరుణాకర్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఈ గురుమూర్తి గారిని కూడా ఇప్పుడు ప్రశ్నించాం, ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నారని దానికి సమాధానం చెప్పలేకుండా
కేవలం కులాలలో చిచ్చు పెట్టడానికే చేస్తారండి అన్ని.
ఆయన ఇప్పుడు రమ్మన్నాడు, మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడా?
మేము రెడీ రమ్మంటున్నాం.
ఈయన మాత్రం అటు వెనకాల నుంచి వచ్చాడట. పక్కన కార్ల సీట్లు ఖాళీ లేదా
డైరెక్ట్ ఇప్పుడు
వాళ్ళ కాన్వాయ్ చూడు, ఆడ
కరుణాకర్ రెడ్డి గారికి?
కాదుగా, అది
వెహికల్ చూడు, ఆడ కాన్వాయ్ చూడు,
ఎక్కించుకొని రావచ్చుగా.
వెనకాల రాలా, బయట
ఈయన ఒక్కడే వచ్చినాడు, గోడ నుంచి అంట. ఈయనే భూమి ఆడలేడు, గోడ నుంచి ఎట్లా వస్తారండి?
బయట ఎస్పీ గారిని అడిగి
అదో కాన్వాయ్ చూడు, వెహికల్ కాన్వాయ్ చూడు,
అది వెహికల్ కాన్వాయ్ వస్తే తిప్పండి.
ఎస్పీ గారిని ఇచ్చి ఎస్పీ గారి ద్వారానే
వెహికల్
కెమెరా చూడండి, వెహికల్ కాన్వాయ్ చూడండి.
వచ్చారు. ఎక్కడ దూడి రాలా, సెక్రటరీ తీసుకుని వచ్చారు.
ఎస్పీ గారు అన్ని సెక్యూరిటీ తీసుకొచ్చారు.
కానీ ఇది
లోపల నుంచి బయట నుంచి కూడా అలౌ చేసినారు. ఇంత చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఏంటండి అర్థం కాదు.
చూశారు కదా, నాలుగు వెహికల్ కాన్వాయ్తో వచ్చాడు, గోడ దూకొచ్చాడని అబద్ధం.
ఇప్పుడు న్యూసెన్స్ అర్థం కాకపోతే ఆయన వచ్చి మాకు హిందుత్వం గురించి చెప్తున్నాడండి.
ఇంతకన్నా
హిందూ ఆయన దాడి చేస్త
దయ్యాలు వేదాలు పెంచిన వెళ్ళించినట్టు హిందుత్వం గురించి మాకు చెప్తాడు ఈయన.
ఇంతకన్నా కరుణాకర్ రెడ్డిని రమ్మన్నావు, ఓకే.
హిందువుల పైన దాడి చేస్తున్నట్టుంది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కరుణాకర్ రెడ్డి అంటే ఈ రోజు వచ్చిన వీళ్ళు ఒక క్రైస్తవుడైనటువంటి కరుణాకర్ రెడ్డి కానీ గురుమూర్తి గారు కానీ వాళ్ళ అనుచరులంతా హిందుత్వం పనిచేశారు.
లేదు నీ ప్రతినిధిగా దానికోసం నువ్వు వీడికి రావాలా? వీడికి సవాలు
ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అన్ని కులస్తులుగా
ఎంత?
మే మేము పొద్దున్న లేస్తే నాని అన్న కానీ మేము కానీ దండం పెట్టుకుని తిరుగుతామండి బయటికి.
సమానంగా చూసుకుంటారు. మీరు చూసుంటారు, రేపు కూడా ఇదే విధంగా దండం పెడితే తిరుగుతాం. కానీ ఇది తప్పు. అన్ని కులస్తులు ఒకటే. ఈ హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు? సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అనుచరుడు కరుణాకర్ రెడ్డికి ఉంది.
ఈ వివాదానికి ఇంతటితో క్లోజ్ అయినట్టు
ఈ తిరుపతి పవిత్ర తిరుపతి పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుపతిని అప్రతిష్ట పాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డి ఇంకైనా మారాలి మీరు ఈ రోజుతో.
ఏవి?
మీరు చెప్పండి.